Perplexity app గురించి తెలుసుకుందాం. ఫస్ట్ Perplexity యాప్లోకి వెళ్దాం. చూడండి ఎలా వస్తుంది. కింద ఆస్క్ ఎనీథింగ్ అని ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్కి షేర్ అయిన చేయొచ్చు. ఇది నొక్కాను నేనైతే. ఇది నొక్కితే ఇక్కడ సెర్చ్ అని ఉంది. చూస్తేమో ఇక్కడ ఇలా వచ్చిందనమాట. నేను కీబోర్డ్ అయితే మార్చుకున్నాను, మీరు కూడా మార్చుకోవచ్చు. అది ఎలాగో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మేము ఏటి అడిగామంటే ఒక what is a globe అని అడిగాను. What is a globe అని నేను అడిగాను. చూడండి ఎంత డెఫినేషన్ ఇస్తుంది. చూడండి, ఇమేజెస్ ఇచ్చింది. A globe is a three-dimensional spherical model of the earth that accurately represents the shape, geography and layout of continents, countries and oceans as seen on our planet అని ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇమేజెస్లో కూడా చూడొచ్చు. Perplexity apps అనేది చాలా మంచిదండి. ఈ యాప్ మాత్రం ఎక్కించుకుని చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఇచ్చిందో చూడండి. లాంగిట్యూడ్స్ అంటే పిక్చర్ క్వాలిటీ మనది అలాగ ఉండదు, కానీ మనకైతే అది నీట్గా ఇస్తుంది. చాలా మంచిదే, పర్వాలేదు. మనం ఒక లింక్ అడిగితే కూడా వస్తుంది. ప్రొజెక్టర్ యాప్ లింక్ అని అడిగాను. ప్రొజెక్టర్ యాప్ లింక్ బనా అని అడిగితే ఏ లింక్స్ ఇచ్చిందో చూద్దాం. Here are some popular projector apps you can use to project to or mirror your phone's screen on your TV అని అడిగింది. డౌన్లోడ్ ఏ గూగుల్ ప్లే అనేది ఏదో లింక్ అనేది ఇచ్చింది. ఇలాంటి లింక్స్ కూడా మంచి మంచి లింక్స్ కూడా ఇస్తుంది Perplexity. ఈ Perplexity అనే యాప్ మనకి చాలా అవసరం. ఇప్పుడు నేను కొట్టింది మీకు మళ్ళీ కావాలనుకో బుక్ మార్క్స్లోకి వెళ్తారు, అంటే ఇందులోకి వెళ్తారు. ఇందులోన నేను ఏదైతే కొట్టానో అవన్నీ ఒక తీరికలేవన్నీ వస్తాయి. చూడండి, నేను ఇవేవేవి కొట్టానో అవన్నీ వస్తాయి. చూసారా, Perplexity apps అనేది చాలా మంచిది. మనకి ఏది కావాలంటే అది ఏమైనా చూపించడానికి చూస్తుంది. ఎంత మంచిదో అని చూస్తున్నాను. Perplexity యాప్ని మనం ఏదైనా అడగచ్చు. మనం ఒకవేళ గేమ్స్ అడగాలనుకోండి, ప్లీజ్ గేమ్ అని కొడతారు. Perplexity pro popular games అనేది ఎదుగుతుంది. చూడండి, ఐపీ గేమ్స్ అంటే ఇవేవో అయితే ఇవేవో గేమ్స్ ఇచ్చింది. ప్లీజ్ గేమ్స్ అని కొట్టి These games on free link అని కొడితే ఇవేటో ఇచ్చింది. ఫ్రీ లింక్ అని కొట్టాను. ఇవేవో here some popular websites అవేవో ఇచ్చింది. లింక్ మాత్రం ఇచ్చింది. ఆ లింక్ని క్లిక్ చేస్తే మన గేమ్స్ అనేవి ఆడుకోవచ్చు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీ యొక్క Perplexity కంటే ఇంకా వేరే వేరే యాప్స్ అన్నీ తెచ్చి మీకు చూపిస్తాను. Please my channel is subscribe with you please.